నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అంటే రెండవ తారీఖున రెండవ తారీఖు బుధవారం సెప్టెంబర్ నెలలో వచ్చే మహాలయ అమావాస్య మహాశక్తివంతమైన అమావాస్య అండి. ఇంకా ఆ అమావాస్య రోజున మనందరికీ తెలుసు, మన పెద్దవాళ్ళని తలుచుకొని మనం ఎన్నో రకాల కూరగాయలను వండి వాళ్ళకి నైవేద్యంగా పెడుతూ ఉంటాం, ఆహారంగా పెడుతూ ఉంటాం. అందువల్ల మనం ఈ చాలా రకాల కూరగాయలు వండాలి అని అంటే కష్టం కాబట్టి ముఖ్యంగా వండవలసిన రెండు కూరగాయలు ఉన్నాయండి. ఈ రెండు కూరగాయలు కనుక మనం ఖచ్చితంగా వండగలిగితే కొన్ని వందల కూరగాయలు, కొన్ని వందల రకాల కూరగాయలు ఆ రోజున వండి మనకు పెద్దవాళ్ళకి పెట్టినట్టుగా పరిగణలోకి వస్తుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. ఇంకా ఆ రెండు కూరగాయలు ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు అమ్మవారికి ఎన్నో రకాల శక్తివంతమైన పూజలు పరిహారాలు చేస్తున్నాము. అది కూడా అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి, మంగళవారం, శుక్రవారం రోజుల్లో ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అలాంటిది ఈ మహాలయ అమావాస్య రోజున నిజంగా మనం వండే ప్రతి వంట కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ, అంటే ఫస్ట్ మన పెద్దవాళ్ళని తలుచుకొని మనం చేయవలసిన ఒక పండగ లాంటిదండి. అంటే చనిపోయిన వాళ్ళని మనం తలుచుకోవాలండి. నిజంగా వాళ్ళందరినీ గుర్తు చేసుకోగలిగే ఒక మహాలయ అమావాస్య అండి. ఇంతవరకు కూడా మీరు ఒక అమావాస్య రోజునో లేదంటే తిథి ఈ రో ఇప్పటి వరకు కూడా మీరు ఇంతవరకు ఇవ్వలేదు, అక్క సంవత్సరం అయిపోయింది, పోయిన సంవత్సరం మాకు కుదరలేదని అనుకున్న వాళ్ళు తర్వాత అయినా సరే తిథులు ఇస్తూ ఉంటారండి పెద్దవాళ్ళకి. అంటే వాళ్ళకి దానాలు దర్పణలు ఇస్తూ ఉంటారు కదా. అలాంటిది ఈ మహాలయ అమావాస్య రోజున ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. అలా చేసిన తర్వాత మనందరము కూడా అండి ఇంట్లో పెద్దవాళ్ళని తలుచుకొని చక్కగా ఒక అరిటాకు కానీ ఇస్తరాకు కానీ వేసి ఎన్నో రకాల కూరగాయలను కలిపి మనం వంట చేస్తూ ఉంటాం. మనం అలాగ భోజనాలు పెట్టేటప్పుడు నిజంగా మనకి ఒక రెండే రెండు ముఖ్యమైన కూరగాయలు ఉన్నాయండి. ఇవి వండితే చాలు వందల రకాల కూరగాయలు వండిన ఫలితం అనేది దక్కుతుంది. అంటే కూరగాయలను వండి మనం వాళ్ళకి నైవేద్యంగా పెడుతూ ఉంటాం పెద్దవాళ్ళకి కానీ, లేదంటే మన పూజకి పూజ గది దగ్గర పెడుతూ ఉంటాం కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకు ఇలా చేస్తున్నాము? నిజంగా వాళ్ళని తలుచుకోవడం మట్టుకే కాకుండా చాలామంది వాళ్ళకి ఇష్టమైన వంటకాలు ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారండి. వాటిల్లో మనం వాళ్ళకి ఇష్టమైన రకాలు వాళ్ళకి ప్రత్యేకంగా చేయడం అనేది పక్కన పెడితే ఈ రెండు కూరగాయలు ఇప్పుడు మనం ఎన్నో రకాల కూరగాయలు ఉన్నాయండి, వాటిలో రెండు కూరగాయలు మటుకు చేస్తే నిజంగా వాళ్ళు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారంటండి. అప్పుడు మనకి ఎలాంటి ఏదైనా సరే దోషం ఉన్నా, ఇన్ని రోజులు మర్చిపోయినా, ఒకవేళ గుర్తులేక వాళ్ళకి తిథులు ఇవ్వకపోయినా సరే వాళ్ళ కోపతాపాలన్నీ కూడా పోయి మంచి ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదం మటుకే కాకుండా వాళ్ళు కూడా మనతోటే ఉంటూ ఉంటారంటండి. ఏ మంచి చేయాలి, ఎలా చేయాలి, ఒకవేళ ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యని ఎలా తీర్చాలి అని చెప్పేసి మనకి మంచి మంచి సలహాలు ఇస్తూ మనతోటే తోడుగా ఉండాలి అని అంటే కనుక ఈ మహాలయ అమావాస్య రోజున ఖచ్చితంగా మనం ఏదో ఒక పరిష్కారం అనేది మనం చేస్తూనే ఉంటామండి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అని అంటే, రేపు ఖచ్చితంగా మీరు భోజనాలు వంట అమావాస్య రోజున మనం ఎన్నో రకాల వంటలు చేస్తూ ఉంటాం. పెద్దవాళ్ళ గురించి తలుచుకొని ఒక సాంబారు పెడుతూ ఉంటామండి. సాంబార్ అంటే ఒక పప్పుచారు లాగా పెడుతూ ఉంటాం, కూరగాయలన్నీ కూడా కలిపి. ఎన్ని రకాల కూరగాయలు ఒక నాలుగైదు వేస్తామా, మహా అయితే ఒక నాలుగు కూరగాయలు, ఏ బెండకాయలు, వంకాయలు, ములక్కాయలు అలాగ వేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించబోయే ఒక రెండు రకాల కూరగాయలు మటుకు వేసినా కూడా, మీరు మిగతా వేసినా కూడా పర్వాలేదు, నేను ఇప్పుడు చెప్పబోయే ఈ రెండు కూరగాయల మటుకు మీ వంటకంలో చేర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎన్నో రకాలు ఉన్నాయి, వాటిల్లో ముఖ్యంగా చేర్చవలసింది రెండు. అందుకు ఒక మంచి కథ కూడా ఉందండి, ఆ కథ కూడా తెలియచేస్తాను. ఎందువల్ల అక్క ఈ రెండు కూరగాయలు వండితే సరిపోతుందా, మనకి ఎలా మనకి వందల కూరగాయలు వండినట్టుగా ప్రయోజనం అనేది మనకు కలుగుతుంది అని అంటే కనుక అందుకు ఒక మంచి కథ అనేది ఉందండి. అదేంటి అని అంటే, విశ్వామిత్రుడి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఆ విశ్వామిత్ర మహర్షి అండి, నిజంగా ఆయన చాలా వరకు కూడా కోపడుతూ ఉండేవారంట. ఎలా ఏదైనా సరే ఒక చిన్న విషయం ఆయనకి నచ్చకపోయినా సరే శాప శాపాలు పెట్టడం అలా చేస్తూ ఉండేవారు. అందువల్ల ఆ విశ్వామిత్ర మహర్షిని చూస్తే అందరికీ చాలా భయం అండి. ఇంకా ఆ ఊరి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండేవారనమాట. ఇంకా ఆయన్ని ఒకరోజు అండి ఈ వశిష్ఠ మహాముని ఒకరోజు ఆయన్ని భోజనాన్ని పిలవ భోజనానికి పిలవడానికి వెళతారనమాట. అంటే అండి వాళ్ళ ఇంట్లో ఇలాగా వచ్చేసి భోజనాలు పెడుతున్నారు, ఇలాగ చనిపోయిన వాళ్ళకి ఇలాగ తిథి ఇవ్వటం కోసం వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతున్నారు అని చెప్పేసి ఈ వశిష్ఠ మహాముని భార్య అరుంధతి అండి. ఇంకా వీళ్ళిద్దరి పే నక్షత్రాలు పేర్లు కూడా మీరు వినే ఉంటారు. మనకి ఆకాశంలో ఎప్పుడు కూడా అండి ఈ వశిష్ఠ మహాముని మహాముని ఒక నక్షత్రంలాగా ఆకాశంలో మిగిలిపోయారనేది ఒక పురాణాల్లో చెప్పబడుతుంది. ఆయనతో పాటు వాళ్ళ భార్య కూడా అరుంధతి కూడా ఇలాగా మనకు మనం అరుంధతి నక్షత్రం అనేది ఆకాశంలో చూస్తూ ఉంటాం. అలాగా వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి ఆ విశ్వామిత్ర మహా మునీశ్వరిని భోజనాన్ని పిలవడానికి వెళతారనమాట. అలా పిలిచినప్పుడు ఆయన అంటారు, అలాగే నా అలాగే అమ్మ, మేము నేను భోజనానికి వస్తాను మీ ఇంటికి, కానీ నాకు వెయ్యి రకాల వెయ్యి ఎనిమిది రకాల భో కూరగాయలతో భోజనాలని భోజనాన్ని వండి పెట్టాలి అని చెప్పినప్పుడు చెప్పి పంపిస్తారనమాట. చెప్పినప్పుడు ఆయన వశిష్ఠ మహాముని కూడా చాలా కొంచెం భయమేస్తుంది. అయ్యో ఇలాగ చేయను అని అంటే ఏం ఏం శాపం పెడతారో ఏంటో అని చెప్పేసి భయపడుతూ ఇంటికి వచ్చి అరుంధతి అంటే ఆవిడ భార్యతో చెప్తాడనమాట. ఆయన చెప్పినప్పుడు అరుంధతి అంటుంది, ఏమండి మీరు భయపడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను, ఏం చేయాలి ఎలా వండాలి అనేది నేను చూసుకుంటాను అని చెప్పేసి ఆవిడ ఒక నాలుగే నాలుగు రకాల కూరగాయల మట్టుకే వండుతుందండి. అది చూసి ఆశ్చర్యపోయిన వశిష్ఠ మహాముని అడుగుతారనమాట, అమ్మ ఏంటి ఇలాగా వెయ్యి నూట వెయ్యి ఎనిమిది రకాల కూరగాయలతో భోజనాన్ని ఆయన వండమని చెప్పారు విశ్వామిత్ర మహర్షి, నువ్వు ఏంటి నాలుగు రకాలే వండావు అని అంటే, ఏమండి ఆ మహామునీశ్వరికి ఆయనకి అన్ని రకాలుగా తెలుసు, నేను ఆయనతో మాట్లాడతాను, నేను ఆయనకి ఎలా చెప్పాలి అనేది నాకు తెలుసు అని చెప్పేసి ఇంకా ఆయన భోజనానికి లోపలికి రమ్మనండి అని చెప్పి ఆయన కూర్చోబెడుతుందండి. కూర్చోబెట్టినప్పుడు, స్వామి నేను నాలుగు రకాల కూరగాయల మట్టుకే వండాను, మీకు విశ్వంలో ఈ ప్రపంచంలో ఏదైతే జరుగుతుందో అన్ని రకాల విషయాలు మీకు తెలుసు, అలాగే ఈ నాలుగు రకాల కూరగాయల గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది, అందువల్ల ఈ నాలుగు రకాల కూరగాయలు నేను వండాను. అందులో ఒకటి ఫస్ట్ది ఏంటి అని అంటే అండి పనసకాయ అండి. ఈ పనసకాయ గింజలతో కానీ ఈ పనసకాయతో కానీ అప్పట్లో అండి కూరలు చేస్తూ ఉండేవారనమాట. ఇలాగ పనసకాయ గింజలు ఎండిన తర్వాత ఆ గింజలన్నీ ఎండబెట్టి మనకి కూరల్లో వేసుకోవడం కానీ లేదంటే ఏదైనా కుర్మాలో వేసుకోవడం కానీ అలా చేస్తూ ఉంటారు. అందువల్ల ఆ పనసకాయ కాను కానీ లేదంటే కనుక ఇంకొక కాయ ఉందండి. ఇది ఏంటి అని అంటే ఒక వేరులాగా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఇమేజ్లో చూపిస్తున్నట్టుగా దీని పేరు ఏంటి అని అంటే వజ్రవల్లి అంటారు దీన్ని. ఇది కూడా ఇది ఇంకొక రకమైన కాయగరి అండి. అంటే కూరగాయల్లో ఇది ఒక రకం. ఆ తర్వాత మూడవది ఏంటి అని అంటే కాకరకాయ అండి. ఈ కాకరకాయని కూడా ఆవిడ వండిందనమాట ఆ రోజున. ఈ మూడో రకం అనమాట. ఇంకా నాలుగో రక కూర నాలుగో రకం కూరగాయ ఏంటి అని అంటే అరటికాయ అండి. మీ అందరికీ తెలుసు అరటికాయని మనం ఎప్పుడు కూడా అమావాస్య రోజున మన పెద్దవాళ్ళకి సమర్పించడం కోసం అరటికాయ కూర వండుతామని. ఇంకా ఈ నాలుగు రకాల కూరగాయలు వండితేనే నూట ఎనిమిది రకాల కూరగాయలతో వంట చేసినట్టు ప్రయోజనం ప్రయోజనం అనేది కలుగుతుంది అని చెప్పి మీరే తెలియజేశారు స్వామి అని చెప్పి ఆయనకి తెలియజేస్తుందండి. తెలియచేసినప్పుడు అవునమ్మా సరే అలాగే అని చెప్పేసి ఆయన కూడా ఆయన చెప్పిన మాటలు ఆయనకి తెలుసు కదా, అంటే ప్రపంచంలో ఆయన విశ్వామిత్ర మహర్షి అంటే చాలా పెద్ద మహర్షి, ఆయన ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి అయ్యా మీరు చెప్పిన విషయమే నేను ఇప్పుడు అనుసరిస్తున్నాను అని చెప్పినప్పుడు ఆయనకి కూడా కోపం రాకుండా చూసుకోవాలి, ఆయనకి నచ్చినట్టుగా మనం చేయాలి కాబట్టి ఆవిడ ఈ నాలుగు రకాల కూరగాయలన్నీ వండిందనమాట అండి. ఇంకా మనం ఈ పనసకాయతో కూర వండడం కానీ ఈ వజ్రవల్లి వేరు అనేది దొరకడం కష్టం కాబట్టి మనకి అమావాస్య రోజున మనం కాకరకాయ కానీ అరటికాయ కానీ, కాకరకాయ అంటే నిజంగా కాకరకాయ ఒక్క కాకరకాయ వండితేనే మనకి వంద కూరగాయలు ఆ రోజు వండినట్టు సమానం అంటండి. అంటే మామూలుగా పనసకాయ ఒక్క పనసకాయ కూర వండితే ఆరు వందల రకాల కూరగాయలు వండినట్టుగా లెక్క కానీ, ఇంకా వజ్రవల్లి అండి, ఈ వజ్రవల్లి కూ ఈ తీగలాగా ఉంటుంది కదా ఆ కూరగాయలు అది అది ఒక ఆకుకూరలాగా అనమాట అండి. అది వండితే ఒక మూడు వందల రకాల కూరగాయలు వండినట్టు సమానమని, ఇంకా ఈ కాకరకాయను వండితే వంద రకాల కూరగాయలు వండినట్టు సమానమని, అలాగా వంద వెయ్యి రకాలు మొత్తం కూడా పనసకాయ అంటే ఆరు వందలని, ఇంకా ఈ వజ్రవల్లి వండితే మూడు వందల రకాల కూరగాయలని, ఇంకా వంద ఏంటి అని అంటే కాకరకాయ అండి. కాకరకాయ వండితే వంద రకాల కూరగాయలు వండినట్టుగా వండుతుందండి. ఇంకా ఎనిమిది ఈ అరటికాయలండి. మొత్తం ఎంతైంది మనకి వెయ్యి ఎనిమిది ఎనిమిది రకాల కూరగాయలు అయినట్టు అనమాట. అందువల్ల అయ్యా మీరు చెప్పినట్టుగానే నేను వంట చేశాను అని. అందువల్ల మనం ఒక కాకరకాయ వండినా కూడా చాలండి, అది వంద రకాల కూరగాయలండి అవి. దాంతోపాటు మనం ఇంకా కూడా ఈ అరటికాయను కూడా చేర్చుకొని వండితే కనుక ఇంకా ఎన్నో రకాల వందల కూరగాయలు వండిన ఫలితం అనేది దక్కుతుంది. దేవతలకు కూడా దే సమర్పించేటప్పుడు పెద్దవాళ్ళకు కానీ దేవతలకు కానీ ఈ రెండు రకాల కూరగాయలు, మీకు పనసకాయ దొరికితే పనసకాయను కూడా ఉపయోగించండి. దానితో పాటు ఈ వజ్రవల్లి వేరు దొరికినా కూడా అది కూడా మీరు వండడానికి ప్రయత్నించి మీకు తెలిసి చేయొచ్చు అని అనుకునే వాళ్ళు అది కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా పుణ్యం అనేది దక్కుతుంది. ఎందువల్లంటే మనకి దేవతలకి ఎన్నో రకాల వంటలను మనం చేస్తూ ఉంటాం. అలాగే మన పెద్దవాళ్ళకి కూడా ఆ ఇష్టమైన వాటిలో ఈ కూరగాయలని, ఈ రెండు రకాల కూరగాయలు కానీ ఈ నాలుగు రకాల కూరగాయలు కానీ ఎవరైతే వండుతారో వాళ్ళకి ఎంతో ఎన్నో జన్మల పుణ్యం అనేది దక్కుతుంది అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.